అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
326 పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న 23వ భాగము 170 నుండి 178 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. ఆదిశక్తి కాళి అన్ని రూపుల నుండు మంత్రనిష్ట గురులు మహిని వేడ. ఆదిశక్తి కాళి అన్ని రూపుల నుండు మంత్రనిష్ట గురులు మహిని వేడ అవతరించు కాళి అంతరిక్షము నుండి. మంత్రనిష్ట గురులు మహిని వేడ అవతరించు కాళి అంతరిక్షము నుండి. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆది పరాశక్తి అయిన శ్రీ కాళీమాత ఏ రూపంలోనైనా ఉంటుంది, అన్ని చోట్ల తానే ఉంటుంది. మంత్రనిష్టగల గురువులు ఆవాహన చేస్తే అంతరిక్షం నుండి కూడా అవతరిస్తుంది ఆ తల్లి. శ్రీ కాళీమాత ఈ లోకంలో వివిధ రూపాల్లో ఉంటుంది. ఫలానా రూపంలో ఉంటుంది అని ఎవరూ చెప్పలేరు. అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆ తల్లి తన రూపాన్ని ప్రదర్శిస్తుంది. శ్రీ కాళీమాతను మంత్రజపంతో ఉపాసించటం వల్ల సాధకుడికి తగిన వరాల్ని శీఘ్రంగా ప్రసాదిస్తుంది. నిష్ఠతో మంత్రజపం చేస్తూ ఆ తల్లిని ఆవాహనం చేయటం వల్ల ఆమె తక్షణం ఆకాశం నుంచి అవతరించి భక్తునికి తన దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఆ తల్లి ఆకాశం నుంచే కాదు, ఎక్కడి నుంచైనా అవతరిస్తుంది. మన దృష్టి ఏ మూల ఉంటే ఆ మూల నుంచే, లేదు మరెక్కడి నుంచైనా ఎక్కడ ఉంటే అక్కడే అవతరిస్తుంది. సాధారణంగా ఎవరైనా దేవుణ్ణో దేవతనో ప్రార్థించేటప్పుడు చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ ప్రార్థిస్తాం. అలాగే ఆ తల్లి మనం ఎటు తిరిగి ప్రార్థిస్తే అక్కడి నుంచి ఏ అణువు నుంచైనా భక్తులు కోరిన విధంగా అవతరిస్తుంది అని గురుదేవులు అనుభవపూర్వకంగా చెప్పేదేమంటే, భక్తుల పూర్వజన్మల ఉపాసనలను బట్టి వారికి ఈ జన్మలో దర్శనమిచ్చి ఎంతో మందిని ఉద్ధరిస్తుంది అన్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు పై పద్యంలో. పరమ గురులు వేడ పాతాళమందుండి, పరమ గురులు వేడ పాతాళమందుండి, పరమ గురువు కాళి పైకి వచ్చు, సాధకులను పొగడ సాధ్యమౌనే జగతి, సాధకులను పొగడ సాధ్యమౌనే జగతి, కాళికాంబతనయ కనుము కృష్ణ. పరమ గురువులు ప్రార్థిస్తే పాతాళం నుండి పరమ గురువైన శ్రీ కాళీమాత పైకి వస్తుంది. సాధకుల శక్తిని పొగడటం సాధ్యం కాదు. గురువులలో విశేష ప్రతిభ కలిగిన వాళ్ళు అత్యంత శక్తి సంపన్నులు, ప్రతిభా పాటవాలు కలిగిన వారిని పరమ గురువులుగా చెప్పుకోవచ్చు. వీరికి తెలియని సంగతి అంటూ ఏమీ ఉండదు. వాళ్ళు తపస్సు ద్వారా సాధించిన శక్తి వల్ల ఆ తల్లి శ్రీ కాళీమాత కరుణించి ప్రసాదించిన దేవరహస్యాల్ని, విద్య ద్వారా లభించిన బ్రహ్మజ్ఞానం వల్ల ఏ విషయాన్నైనా చెప్పగలరు, చేసి చూపించగలరు. నిరంతరం శ్రీ కాళీమాత ధ్యానంలో ఉండటం వల్ల కొన్నిసార్లు శ్రీ కాళీమాత వారితో స్వయంగా మాట్లాడుతూ సమస్యలకు పరిష్కారాలు తెలుపుతుంది. ఇవి అంతరంగిక విషయాలు, ఎవ్వరూ తెలుసుకోలేరు. అత్యంత ప్రియ శిష్యులకు మాత్రమే పరమ గురువులు తెలియచేస్తూ ఉంటారు. వీరు ఎంతటి శక్తివంతులు అంటే ఆ పాతాళ నభస్థలాంతర వ్యాపిని అయిన శ్రీ కాళీమాతను అంతరిక్షం నుంచి పిలిచినట్లే పాతాళం నుంచి కూడా పిలిచి సాక్షాత్కరింపచేసుకోగలరు. ఆ తల్లి సాధకులకు స్వాధీనమై ఉంటుంది. కనుక ఈ లోకంలో అలాంటి పరమ గురువుల్ని పొగడటం ఎవరికీ సాధ్యం కాదు. కాలరూపశక్తి కనికరించినప్పుడు ఇష్టరూపుతోడనిట్ట నిలిచి, కాలరూపశక్తి కనికరించినప్పుడు ఇష్టరూపుతోడనిట్టె నిలచి ఆత్మగురులకెల్ల అగుపించుచుండును, ఆత్మగురులకెల్లను అగుపించుచుండును. కాళికాంబతనయ కనుము కృష్ణ. కాలరూపిణి అయిన శ్రీ కాళీమాత దయతలిస్తే ఇష్టమైన రూపంతో ఆత్మగురువులకి దర్శనం ఇస్తుంది. కాలానికి రూపం ఉంటుందా అని అంటే ఉంటుందనే చెప్పచ్చు. రూపరహితమైన కాలాన్ని రూపురేఖలతో సహా చూడొచ్చు. వివిధ రూపాలలో అది మనకు ప్రసాదించే, అంటే ఆ కాలం, కాలమాత, ఆ తల్లి ప్రసాదించే సుఖాలను, దుఃఖాలను, బాధలను, సంతోషాలను పొందుతున్నాం. ఇవన్నీ శ్రీ కాళీమాత లోకానికి సామూహికంగా ప్రసాదించే ప్రకృతి వరాలు. కాలరూపం ఈ విధంగా ఉంటుంది. వర్షాకాలంలో వర్షం రూపంలో కనిపిస్తుంది. ఎంతో ఉల్లాసాన్ని, హాయిని కలిగిస్తుంది. పంటలు పండుతాయి. భూమిలో జీవజలం, జీవబలం స్థాయి పెరుగుతుంది. చలికాలంలో గాలిలో మంచు పొరలు కమ్ముకుంటూ ఆకాశమంతా కప్పివేస్తూ ఆ తల్లి వెండి రంగు చీర ధరించి ఆకాశంలో విహరిస్తున్నట్లుగా మనకి గోచరిస్తుంది. ఈ దృశ్యాలు మన కళ్లకు, మనసుకు ఎంతో ప్రశాంతతను కలిగిస్తాయి. వేసవికాలంలో వాతావరణం అంతా ఎండ వేడిమితో బయట తిరగలేని విధంగా తీక్షణమైన వేడి వెలుగులతో నిండి ఉంటుంది. ఒక దృశ్యాన్ని మనం చూసినప్పుడు కంటి ద్వారా ప్రేరేపితమై శరీరంలోని మనసు ఆ దృశ్యానికి అనుగుణమైన ప్రతిక్రియకు పాల్పడుతుంది, లోబడుతుంది. ఋతువులలో ఏర్పడే మార్పులే ప్రకృతి వైపరీత్యాలు, భీభత్సాలు, ఇవన్నీ కాలరూపాలే.
కాలం ఈ విధంగా దర్శనమిస్తుంది. కనుక కాలానికి రూపం ఉంది. అలాగే కాలరూపిణి అయిన శ్రీ కాళీమాత సాధకుడు ఆత్మ గురువైతే, అనగా ఆత్మతత్వ దర్శనం చేసిన వాడైతే అతనిపై దయతో తన దర్శనాన్ని కల్పిస్తుంది. ఆ దర్శనం ఏ రూపంలోనైనా ఉండవచ్చు. ఆ దర్శనం సాధకుని మనోభావాలకు అనుగుణంగా ఉంటుంది. మరి ఆ అమ్మ కాళిని సాకార దర్శనం పొంది ఆ తల్లి ఒడిలో సూక్ష్మ రూపంలో తాను ఆసీనులై సూక్ష్మ లోకాలన్నిటినీ తిరిగి వచ్చిన కాళికాంబ తనయుడే ఈనాటి ఈ పద్యరత్నాకరపు రచయితగా సద్గురువుగా మనకు పరిచితమైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. కాళిదయను చూడ కల్మషాలు తొలగి బంధముక్తి నొంది భక్తులెల్ల. కాళిదయను చూడ కల్మషాలు తొలగి బంధముక్తి నొంది భక్తులెల్ల వీరశ్రేష్ఠులౌను విశ్వాన భక్తులు. వీరశ్రేష్ఠులౌను విశ్వాన భక్తులు. కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత దయతో చూస్తే కల్మషాలు తొలగిపోయి బిడ్డలు బంధ విముక్తులవుతారు. అలాగే ఆ తల్లికి తనయులై బిడ్డలై కాళీమాత బిడ్డలు వీరశ్రేష్ఠులవుతారు అని పద్యభావం. శ్రీ కాళీమాతను నమ్మి విశ్వాసంతో ఆరాధించటం వల్ల మనసుకి ఎంతో ప్రశాంతత లభిస్తుంది, అలౌకికమైన ఆనందం లభిస్తుంది. ఆ తల్లిని నేను నమ్మి సేవిస్తున్నాను గనక నాకు ఏ ఇబ్బంది రాకుండా ఆ తల్లే చూసుకుంటుంది అనే మనోనిబ్బరం ఏర్పడుతుంది. మనసు చంచలత్వం మాని భవబంధాలను వదిలించుకునే దిశగా పయనిస్తుంది. కలి కారణంగా మనుషుల్లో ఏర్పడే దుర్లక్షణాలు, కల్మషాలు తొలగిపోతాయి. శ్రీ కాళీమాతను ఉపాసించే భక్తులందరూ అరిషడ్వర్గాలను జయించటంలో వీరులై వాటిని అణగద్రొక్కి వీరశ్రేష్ఠులై వెలుగొందుతారు. దేహంలోని శత్రువులైన అరిషడ్వర్గాలను అణగద్రొక్కిన వారే ప్రపంచాన్ని జయించిన వీరులవుతారు.
ఆ వీరత్వమే, ఆ దైవత్వమే, ఆ దివ్యత్వంలోనే వారు మునులై యోగులై ఆ తల్లి శ్రీ కాళీమాత రూపదర్శనాన్ని పొందుతారు అంటూ ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. మకరము విసర అవని ఊగిసలాడు, అమ్మ కరము విసర అవని ఊగిసలాడు, కాలహరణ శక్తి కాళి గురువు, కాలహరణ శక్తి కాళి గురు, అమ్మ దయను జూప అతి సౌఖ్యమరురా, అమ్మ దయను జూప అతి సౌఖ్యమరురా, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆగ్రహంతో అమ్మ చేయి కదిలిస్తే భూమి కంపిస్తుంది. గురురూపిణి అయిన శ్రీ కాళీమాత కాలాన్ని తన అదుపులో ఉంచుకోగలదు. అమ్మ దయ చూపిస్తే మహదానందం కలుగుతుంది. విశ్వమంతా వ్యాపించి ఉన్న శ్రీ కాళీమాతను సంపూర్ణ రూపదర్శనం చేయటం ఏ యుగంలోనూ ఎవరికీ సాధ్యం కాలేదు. ఎప్పటికీ ఎవరికీ సాధ్యం కాకపోవచ్చు. కొండని అద్దంలో చూపించిన విధంగా ఆ తల్లి తన విశ్వరూపాన్ని సాధారణమైన స్థాయి రూపంలో కనిపింపజేసి సాక్షాత్కరిస్తుంది. ఈ రూపం ఎలా ఉంటుంది అంటే, క్షణకాలంలోనే ఆ తల్లి ఆకాశం అంత ఎత్తు పెరిగిపోతూ మరుక్షణం ఆమె పాదాలు, పాదాలకున్న మువ్వలు భూమ్యాకాశాలు కలిసినంత పెద్దవై ఆ తరువాత మన కంటికి కనిపించని విధంగా ప్రకృతిలో కలిసిపోయినట్లుంటుంది. స్వప్న దర్శన అనుభూతి అంటారు దీన్ని. ఆ తల్లి పాదాలే ఆకాశమంత ఎత్తుంటే ఆమె సంపూర్ణ రూపదర్శనం ఎవరికి సాధ్యం అంటే సాధ్యం కాదు సుమా. ప్రకృతి మాత అయిన ఆ తల్లి ఆగ్రహాన చేయి కొంచెం కదిపితే భూమి కంపిస్తుంది, సముద్రాలు అల్లకల్లోలమై బీభత్సాలను సృష్టిస్తాయి.
ప్రకృతి ప్రళయంగా మారుతుంది. కాలహంత్రి అయిన ఆ తల్లి కాలుణ్ణి సైతం నియంత్రిస్తుంది. అంటే అమృతత్వాన్ని ప్రసాదిస్తుంది. అదే సాధకునికి అతి సౌఖ్యంగా ఉంటుంది. కనుక ఆ తల్లి దయ చూపేటట్లు, ఆ తల్లి దయను పొందేటట్లు సాధన చెయ్యాలి అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. తెలివిలేని నరులు దేవతలగుదురే, తత్వవేత్తలిలను దైవసములు. తెలివిలేని నరులు దేవతలగుదురే, తత్వవేత్తలిలను దైవసములు. అసలు దైవమగును ఆ శక్తి ఒక్కటే, కాళికాంబతనయ కనుము కృష్ణ. సంపూర్ణ జ్ఞానం లేని నరులు దేవతలుగా భూమిపై ఎలా తిరగలుగుతారు అంటే దేవతలు కాలేరు, తిరగలేరు అని. తత్వవేత్తలైన మహాత్ములు దైవంతో సమానం. అసలు దైవం మాత్రం ఆ శక్తి ఒకటే, ఆ శక్తే పరాశక్తి. ఎంత సాధన ఉపాసన చేసిన తత్వవేత్తలైనా పంచభూతాత్మకమైన దేహధారణతో సంపూర్ణ జ్ఞానాన్ని పొందలేరు. కనుక అటువంటి వాళ్ళు దైవ సమానులు మాత్రమే అవుతారు. అసలు దైవం నిర్గుణమైన ఆది పరాశక్తి శ్రీ కాళీమాతయే. శ్రీరాముడు శ్రీకృష్ణుడు కూడా తమ అవతార కాలంలో మానవులుగానే మెసలారు, మానవులుగానే సంచరించారు, మానవులుగానే భాసిల్లారు. దేవతలు కూడా భూమి మీద మానవులుగా అవతరించినప్పుడు వారి సహజ సిద్ధమైన దైవీ గుణాలను మరుగున పరిచి సాధారణ మానవులు ఎలాంటి బాధలు, భయాలు, సుఖాలు అనుభవిస్తారో అలాగే వారు కూడా అనుభవించినట్లుగా చేస్తారు, చూపిస్తారు. మరలా అవతారం పరిసమాప్తమైన తరువాత దైవత్వం పొందుతారు. కానీ శ్రీ కాళీమాత ప్రతి సృష్టిలోనూ అన్ని యుగాలలోనూ నిలిచి ఉండే ఏకైక శక్తి. తాను ఏ అవతారం పొందినా, ఏ రూపాన్ని పొందినా ఇలాంటి మానవ సహజమైనటువంటి బాధల్ని, సుఖాల్ని, కష్టాలని పొందవలసిన అవసరం లేదు, పొందదు. ఎందుకని అంటే అన్నిటికీ కారణమైనటువంటి ఆ చిత్శక్తి కాళీమాతే కనుక.
మంత్రములకు మహిమ మహిలోన లేదని మాయగురులనెదరో చేయకుండ భక్తి. మంత్రములకు మహిమ మహిలోన లేదని మాయగురులనెదరూ చేయకుండా భక్తి చేయ తెలియు శక్తి మంత్ర మహిమా. భక్తి చేయ తెలియు శక్తి మంత్ర మహిమ కాళికాంబతనయా కనుము కృష్ణ. మాయగురువులు అనుష్ఠానం లేకుండా ఆ మంత్రాలకు మహిమ లేదండి, మంత్రాలకి చింతకాయలు ఏమి రాలుతాయండి, మంత్రం అంటే 2-4 అక్షరాలతో వాక్యమే కదా అంటూ ఉంటారు. అది సత్యం కాదు. శక్తి మంత్రానుష్ఠానం చేసిన వారికి మాత్రమే మంత్ర మహిమ తెలుస్తుంది. వారు మాత్రమే ఆ మంత్రం యొక్క మహిమని తెలుసుకోగలుగుతారు. మంత్రాలకి చింతకాయలే కాదు, ఆకాశం నుంచి రత్నాల రాసులే వర్షంగా కురుస్తాయి. అంతటి మహత్తర శక్తి ఆ మంత్రాలలో నిబిడీకృతమై ఉంటుంది. ఆ శక్తులను వెలికితీసి వాటిని ఉపయోగించే విధానం తెలుసుకోవాలి. ఈ జ్ఞానం అసాధారణమైంది. మంత్రశక్తులను పొందాలనుకోవటం, దానిని పొందటం కోసం కఠోరమైన సాధన చేయాలి. పొందాలనుకోవటం తేలిక, కానీ సాధన కఠోరంగా ఉంటుంది. ఇవి నిగూఢమైన రహస్యాలు, ఎవరికి వారు తెలుసుకోలేనివి. అత్యంత ప్రతిభ కలిగిన గురుముఖంగా తెలుసుకోవాలి. వాటిని దేశ శ్రేయస్సు, ప్రజల శ్రేయస్సు కోసమే వినియోగించాలి. సాధకులు నిష్ఠాగరిష్ఠులై పరోపకారమే దీక్షగా చేపట్టిన వారే ఉండి ఆ శక్తులను నలుగురి మెప్పు మేలు పొందటం కోసం ప్రదర్శించని వారే ఉండాలి. అంటే మెప్పు కోసమో లేదు స్వార్థం కోసమో కాకుండా ఉండాలి. ఎంతో అత్యున్నత ప్రమాణాలు కలిగి ఆ తల్లి శ్రీ కాళీమాత పాదసేవే నిరంతర కర్తవ్యం కలిగి ఉన్నప్పుడు ఏదైనా చేయగలిగే శక్తి సాధకుని వశమవుతుంది. ఇవేమీ కాకుండా దురాచారాలతో నిషిద్ధమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు, సరైన ప్రమాణాలు పాటించకుండా చదివిన మంత్రాలను ఉపయోగించి ప్రయోగాలు చేస్తూ ఫలితాలు రాక మంత్రాలను వాటికున్న శక్తిని నిందిస్తూ మహిలో మంత్రాలకు మహిమలు లేవని చెప్పే మాయగురులు జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు.
బీజాక్షర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత అనుగ్రహం పొందటానికి సంపుటి చేయబడిన మంత్రాన్ని సద్గురువు నుండి ఉపదేశం పొంది నియమనిష్టలతో అనుష్ఠించిన వారికి మంత్రం యొక్క మహిమ తప్పకుండా తెలుస్తుంది. అంతేగాని పై పై మాటలు చెప్పి మాయగురువుల మాటలు నమ్మితే మోసపోతారు అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు. ఆదిశక్తి కాళి అమ్మ దర్శనమున ప్రేమ పెరిగి వెలుగు పెల్లుగాను. ఆదిశక్తి కాళి అమ్మ దర్శనమున ప్రేమ పెరిగి వెలుగు పెల్లుగాను. తల్లి చూపుతోడ తరతరాలు తరించు, తల్లి చూపుతోడ తరతరాలు తరించు కాళికాంబ తనయా కనుము కృష్ణ. ఆదిపరాశక్తి శ్రీ కాళికాంబ దర్శనంతో విశ్వప్రేమ ఏర్పడుతుంది. తల్లి చూపు సాధకుని పైన పడితే ఆ సాధకుని యొక్క తరతరాల వాళ్ళు తరిస్తారు. శ్రీ కాళీమాత దర్శనంతో కలిగేటటువంటి విశిష్టత అది. సృష్టి సమస్తం ఆ తల్లి శక్తి నుంచి వివిధ రూపాలుగా ఆవిర్భవించింది అనే జ్ఞానం కలుగుతుంది. దానివల్ల అసూయ ద్వేషాలు నశిస్తాయి. ప్రేమ ఒక్కటే విశ్వవ్యాప్తం అవుతుంది. ఈ ప్రేమ విశ్వజనీన ప్రేమ, అందరిపైన ఒకటే భావం. తెలియని వారిని తెలుసుకోగలిగే విధంగా చేయాలనే సంకల్పం, అజ్ఞానులను చేరదీసి విజ్ఞానవంతులుగా చేయాలనే తపన, గమ్యం తెలియక సంచరించే వారిని మార్గదర్శకునిగా నిలపాలనే ఆకాంక్ష. ఇలా ఎవరికి ఏది అవసరమో తెలుసుకుని వారి పట్ల దయతో మసలుకుంటూ తెలియచెప్పే మనస్సే విశ్వమానవ ప్రేమకు ఆలయం అవుతుంది. కామంతో కూడింది ప్రేమ కాదు. కామం అంటే కోరిక, సద్భావంతో కూడుకున్నదే ప్రేమ. ఈ ప్రేమనే ఆ తల్లి అందరికీ పంచేది. శ్రీ కాళీమాత అనుగ్రహించిన భక్తుని ముందు తరాల వారు వెనుక తరాల వారు కూడా తరిస్తారు. ఈ విధంగా జన్మ రుణం, మాతృ రుణం, పితృ రుణం కూడా తీరుతుంది అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. అఖిల లోకములకు అభయమిచ్చడి కాళి కామగుణములెల్ల కాలరాచి. అఖిల లోకములకు అభయమిచ్చడి కాళి కామగుణములెల్ల కాలరాచి. శివుని గుండెపైని స్థిరముగా నిల్చెరా కాళికాంబతనయ కనుము కృష్ణా. కాళికాంబతనయ కనుము కృష్ణా. అన్ని లోకాలకు అభయమిచ్చేది శ్రీ కాళీమాత. ఆవిడ కామాన్ని జయించిన గుర్తుగా శివుని గుండెలపైన స్థిరంగా కొలువు తీరి ఉంది. శివుడు అంటే శుభంకరుడు. మానవుల్లోని భయాలకి కారణం వాళ్లల్లో తప్పులే. వారి తప్పులే భయం రూపంలో ప్రకటితమవుతాయి. దొంగకు రాజభటులను చూస్తే భయం, వెలయాలికి ఇల్లాల్ని చూస్తే భయం, అలాగే పెద్దవారిని చూస్తే చిన్నవారికి భయం, యజమానిని చూస్తే కొన్ని సమయాల్లో సేవకుడికి భయం. లోకంలో అందరికీ మాత్రం కాళీమాత పేరు వింటే భయం. ఆ తల్లి రూపం చూడాలంటే భయం, ఎదురుగా రాలేరు. వారిలోని తప్పులు చేసే నైజమే అందుకు కారణం కావచ్చు. కానీ శ్రీ కాళీమాతను ఆశ్రయించిన వాళ్ళకి ఆ తల్లి దయతో రక్షణ కల్పించి అభయమిస్తుంది. దానివల్ల వారిలోని తప్పు చేసే గుణం వారికి తెలియకుండానే తొలగిపోతుంది. సముద్రపు ఒడ్డున నిల్చుంటే వాటిలో ఉవ్వెత్తున లేచే అలలు, అవి చేసే భీకర శబ్దాలు చూసి హడలిపోతాం. కానీ వాటిని దాటి అవతలికి వెళితే, అంటే చాలా లోపల వరకు వెళ్ళగలిగితే, మిగిలిన భాగమంతా ప్రశాంత కడలిగా మాత్రమే మనకి దర్శనమిస్తుంది. ఈ నిజం తెలుసుకుంటే కాళీమాతను చేరటం కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆ తల్లిని చేరిన తర్వాత వారిలోని కామగుణాలన్నీ అంటే కోరికలన్నీ నశిస్తాయి. ఈ కోరికల్లో ముఖ్యంగా అపసవ్యమైనటువంటి కోరికలు నశిస్తాయి. శక్తిరహితులైనప్పుడు వారు ప్రేతలవుతారు. వారిపైన శక్తి కొలువు తీరి ఉంటుంది. కామాది గుణాలకు అతీతంగా సదాశివుని పైనుండి లోకాలకు మంగళాల్ని అందిస్తూ ఉంటుంది అంటున్నారు పై పద్యంలో శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.